ప్రభుత్వం పెన్షన్ తీసుకునే వాళ్ళకి బిగ్ అలర్ట్ ప్రకటించింది. ముఖ్యంగా దివ్యాంగులకు ఇది వర్తిస్తుంది. దీనికి సంబంధించి కొత్త రూల్స్ అమలులోకి వస్తాయి. కరీంనగర్ సర్ప్ దివ్యరాజ్ దివ్యాంగులకు యూడిఐడి నెంబర్ జనరేట్ చేయాలని సూచించారు. సోమవారం నాడు సదరన్ సర్టిఫికెట్ల నుంచి యూనిక్ డిజేబిలిటీ ఐడి జారీ చేయాలని తెలిపారు. కరీంనగర్లో ఉన్న దివ్యాంగులకు సదరన్ సర్టిఫికేట్ బదులు యూనిక్ డిజేబిలిటీ ఐడి జారీ చేయాలని, అలాగే సదరన్ సర్టిఫికేట్ నుంచి ఈ కార్డు జారీ చేసేందుకు ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను పాటించాలి అని ఆయన తెలిపారు. అయితే యూడిఐడి పోర్టల్లో వైద్యులచే దివ్యాంగులకు ధృవీకరించిన వైకల్య శాతంతో కూడిన సదరన్ సర్టిఫికేట్ను నమోదు చేయాలని తెలిపారు. అలాగే దివ్యాంగులకు సంబంధించిన పూర్తి వివరాలను నమోదు చేయాలని అన్నారు. యూడిఐడి కార్డు పోస్టు ద్వారా దివ్యాంగులకు నేరుగా ఇంటి అడ్రస్కు అందుతుందని చెప్పుకొచ్చారు. యూడిఐడి కార్డులు అంధులకు, విజన్ కుష్టి వ్యాధిగ్రస్తులకు, వినికిడి సమస్య కలవారికి, అంగన్ వైకల్యం కలవారికి, మానసిక వైకల్యం ఉన్నవారికి వైకల్య శాతాన్ని పరిశీలించి జారీ చేయాల్సి ఉంటుందని తెలిపారు. అయితే యూడిఐడి కార్డుల కోసం మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారి ద్వారా సదరన్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి యూడిఐడి కార్డు జనరేట్ చేయడం జరుగుతుందని చెప్పుకొచ్చారు. దివ్యాంగులకు ఫిబ్రవరి 28, 2025 వరకు జారీ చేసిన సదరన్ సర్టిఫికేట్లతో పెన్షన్ మరియు ఇతర సదుపాయాలు మన రాష్ట్రంలో పొందవచ్చని, అలాగే ఇతర రాష్ట్రాల్లో ఏదైనా సౌకర్యం పొందాలంటే దివ్యాంగులకు యూడిఐడి కార్డు తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. దివ్యాంగులకు మార్చి 1 నుంచి యూడిఐడి కార్డు జారీ చేయడం జరుగుతుందని తెలిపారు. యూడిఐడి కార్డు ద్వారానే పెన్షన్ మరియు ఇతర ప్రయోజనాలు పొందాల్సి ఉంటుందని పేర్కొన్నారు.